బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, పార్టీ సికింద్రాబాద్ అభ్యర్థి కిషన్ రెడ్డి ఈరోజు నియోజకవర్గంలోని తార్నాక డివిజన్ లాలాపేట్లో ఓపెన్ టాప్ జీప్ యాత్ర నిర్వహించారు. సత్యానగర్ మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహం నుంచి మొదలైన యాత్ర శ్రీపురి కాలనీ, ఇందిరానగర్, ఆయుర్వేద క్లినిక్, నల్లపోచమ్మ టెంపుల్, హనుమాన్ టెంపుల్ కమాన్ మీదుగా ముందుకు సాగింది. స్థానిక పార్టీ కార్పొరేటర్లు, పలువురు ముఖ్య నేతలు ఈ యాత్రలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ కేంద్రంలో మరోసారి నరేంద్ర మోదీ గెలిస్తే దేశం మరింత అభివృద్ధి చెందుతుందన్నారు. మోదీ ప్రభుత్వం మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించిందన్నారు. అర్హులైన నిరుపేదలందరికీ ఉచితంగా వంట గ్యాస్ కనెక్షన్లు మంజూరు చేసిందన్నారు. కోవిడ్ సమయంలో యుద్ధ ప్రాతిపదికన వ్యాక్సిన్ తయారు చేసి ప్రజల ప్రాణాలను కాపాడిందని కిషన్ రెడ్డి గుర్తు చేశారు.
రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని నేను సికింద్రాబాద్లో విస్తృతంగా పర్యటిస్తా ఉన్నాను. అదేవిధంగా మా పార్టీ అభ్యర్థులు తెలంగాణలో పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలు కూడా పర్యటిస్తారు. మంచి స్పందన ఉంది. మా పార్టీ మెజార్టీ సీట్లు తెలంగాణలో గెలవబోతా ఉన్నాము. ఎందుకంటే దేశంలో వచ్చేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము, దేశంలో గెలిచేది భారతీయ జనతా పార్టీ, దేశంలో ప్రధాని బాధ్యతలు చేపట్టేది నరేంద్ర మోడీ గారే. కాబట్టి ఖచ్చితంగా రానున్నటువంటి ఎన్నికల్లో అన్ని వర్గాల ప్రజలు కూడా బీజేపీని ఆశీర్వదించాలి. ఒక పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి దేశ గౌరవాన్ని పెంచే విధంగా కృషి చేశారు కాబట్టి ఆ దిశలో అందరూ కూడా నరేంద్ర మోడీ గారిని మరి ఆశీర్వదించి గెలిపించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.